హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక గోరా రాథోడ్ని వశం చేసుకోవడంతో వచ్చి రాథోడ్ ఇంటిని తేడా తేడాగా చూడడంతో అది గమనించిన ఆరు, ఇదేంటి రాథోడ్ ఇంటిని చాలా కొత్తగా చూస్తున్నాడు అని ఆరు గుప్తాతో చెప్తూ ఉంటే ఇక రాథోడ్ మాత్రం వింతగా నవ్వుతూ ఉంటాడు ఆరు వాళ్ళని చూస్తూ. ఇక అది గమనించిన గుప్త కూడా ఈ నిండుకుండ రతడికి ఏమైంది, మనం తనకి కనిపించినట్టుగా మనల్ని చూసి నవ్వుచున్నాడు అని అంటుంటే ఇక ఆరు కూడా అవును గుప్త గారు, ఇంతకుముందు ఎప్పుడు నేను రాథోడ్ని ఇలా చూడలేదు అంటుంది. ఇక మరో పక్కన అమరేంద్ర అస్థికలు రెడీగా పెట్టుకుని నుంచొని ఉండగా అప్పుడే రాథోడ్ వచ్చి సార్ వెహికల్ రెడీ అని చెప్పడంతో ఇక అప్పుడే మిస్సమ్మ వచ్చి లగేజ్ తీసుకొచ్చి రాథోడ్ ఇవి కారులో పెట్టేయని చెప్పడంతో సరే అని తీసుకెళ్తాడు. ఇక మనోహర్ మాత్రం ఈ గోర ఏమో ఏదన్నా చేసి మరి అస్థికలు అస్థికలు తీసుకెళ్లే ప్లాన్ చేస్తున్నాడు. అమర్ మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాడు ఈ అస్థికల్ని, ఏం జరుగుతుందో ఏంటో అని టెన్షన్ పడుతుంది. ఎలాగైనా సరే అమర్తో మాట్లాడి ఈ ఘోరాన్ని ఆపాలి అనుకుంటుంది. మరో పక్కన ఇక అమర్ బయటికి వెళ్తుంటే మిస్సమ్మ అస్థికలు నేను తెస్తానంటుంది. సరే అంటాడు. ఇక బయటికి వెళ్తున్న అమర్తో మనోహరి, అమర్ నాకెందుకో ఆ ఘోర అస్థికలు ఆపడం కోసం ఏదైనా చేస్తాడేమో అనిపిస్తుంది. అంటే ఏంటి మనోహరి అని అమరేంద్ర అడగడంతో, అంటే మన్ మనల్ని ఆపడానికి మంత్రతంత్రాలు పూజలు చేయడం, ఎవరితో అయినా మన పైన అటాక్ చేయించడం ఇలాంటివి ఏమైనా చేస్తాడేమోనని భయంగా ఉంది అని చెప్పడంతో ఇక అమరేంద్ర, ఇప్పటి వరకు వాడు నాకు ఎదురుపడలేదు కాబట్టి సరిపోయింది, నువ్వు అన్నట్టుగా ఈ రోజు వాడు నాకు ఎదురుపడితే ఈ రోజుతో వాడు ఆట ముగిచ్చేస్తా నేను అనడంతో ఇక మనోహరి, అవునమర్, వాడితో మనకి గొడవ పడ్డం కన్నా ఆరు అస్థికలు నీళ్ళల్లో కలపడమే కదా మనకు కావాలి అని అంటుంటే మనం సెక్యూరిటీని పిలిపిద్దామా అని మనోహరి అంటుంటే ఇక రాథోడ్ అది చూసి మీకంత ప్రాణ భయం ఉంటే ఇంట్లోనే ఉండిపోండి అని చెప్తాడు. ఇక వెంటనే అది గమనించిన మనోహర్, నువ్వేంటి రాథోడ్ అలా మాట్లాడావు అని చెప్పడంతో వెంటనే రాథోడ్, మనోహర్ గారు ఎలా మాట్లాడాను నేను మీతో, నేను బాగానే మాట్లాడాను కదా అని మామూలుగా మాట్లాడుతూ ఉంటాడు. గోరాకి మీరు భయపడుతూ మా సార్ని భయపెట్టాలని చూస్తున్నారా అంటే ఈలోపు పిల్లలు వచ్చి ఎస్ మా డాడీ గోరాని డిషుమ్ డిషుమ్ అని కొట్టేస్తారు అంటుంటే రాథోడ్ కూడా ఎస్ అంటూ ఉంటాడు. ఇక మనోహరి, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అమర్ అంటుంటే నీ భయం నాకు అర్థమైంది, నేను ఎదుర్కొంటాలే అని చెప్పి అందరూ బయలుదేరుతూ ఉంటారు. ఇక అందరూ కారు ఎక్కుతూ ఉండగా మిస్సమ్మకి అయ్యో అంటుంది. ఏమైంది అని అమర్ అడగడంతో పైన ఆరు అక్క ఫోటో మర్చిపోయాను అంటే నా రూమ్లో ఉంది వెళ్ళి తీసుకురా అని చెప్పడంతో సరే అంటుంది అని భాగ్య అంటుంది. ఇక వెళ్తూ ఉండగా మిస్సమ్మ నీకెందుకు నేను వెళ్ళి తెస్తాలే అని మనోహర్ చెప్పడంతో నీకెందుకు శ్రమ నేను తెస్తాను అని చెప్పడంతో రామ్మూర్తి కూడా వెళ్ళి అమ్మాయిని తీసుకురా అని అని మిస్సమ్మను పంపిస్తారు పైకి. ఇక మనోహర్ అమ్మో ఇది కనుక వెళ్ళి ఇప్పుడు ఫోటో చూస్తే అస్థికలు కూడా కలపరు వీళ్ళు అనుకుంటుంది. మరో పక్కన ఆరు గుప్తతో మిస్సమ్మ ఎక్కడికి వెళ్తుంది అని అడగడంతో నాకు మాత్రం ఏం తెలియను అంటాడు. ఇక మనోహర్ మాత్రం తన మనసులో అమ్మో ఇది కనుక అరిస్తే డ్రామా మొత్తం బయటపడిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉండగానే అప్పుడే మిస్సమ్మ బ్యాగ్లో ఉన్న ఫోటో తీసుకొని సైలెంట్గా చూడకుండా వచ్చేస్తూ ఉంటుంది. అది చూసిన ఆరు అమ్మో ఏంటి నా ఫోటో తేవడానికి వెళ్ళిందా గుప్త గారు అనుకుంటుంది. ఇక అమ్మయ్య అనుకుంటుంది మనోహరి. ఇక వీళ్ళందరూ కలిసి కారులో కాశీ ప్రయాణం మొదలవుతుంది. మరో పక్కన మనోహరి మాత్రం ఈ గోరా ఎప్పుడు అటాక్ చేస్తాడో తెలియక భయపడి చేస్తున్నాను అని టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇక మనోహర్ని గమనించిన అమర్ వాళ్ళ అమ్మా నాన్న కారు ఎక్కినప్పటి నుంచి చూస్తున్నాం, ఎందుకు అంత కంగారు పడుతున్నావు, అటు ఇటు ఎందుకు అలా చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మరోపక్కన గోరా కాపు కాసుకుని కూర్చుని ఉంటాడు వీళ్ళ కోసం. ఇక రాథోడ్ని చూస్తే తేడాగా అనిపిస్తుంది మనోహరి. ఏమైంది వీడికి, ఈ రాథోడికి ఇలా ప్రవర్తిస్తున్నాడేంటి అనుకుంటుంది. ఇక మరో పక్కన గోరా ఆత్మ నన్ను వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పి మురిసిపోతూ ఉంటాడు. ఇక మనోహరి హమ్మో ఎయిర్పోర్ట్కి దగ్గర పడిపోతున్నాం, అంతమంది పోలీసుల ముందు గోరా ఏం చేయలేడు, తొందరగా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతే బాగుండు అని దేవుడిని కోరుకుంటూ ఉంటుంది. ఇక రాథోడ్ బండి నడపడాన్ని వెనకాల నుంచి గమనించిన మిస్సమ్మ, అదేంటండి రాథోడ్ ఏంటి అంత ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నాడు అంటే, నాకు కూడా అదే అర్థం కావట్లేదు, రాథోడ్ ఎప్పుడు అలా ర్యాష్ డ్రైవింగ్ చేయడు అని చెప్పి అమర్ కూడా అంటూ ఉంటాడు. మరో పక్కన గోరా ఆటలాడుతూ నవ్వుతూ గట్టిగా ఉంటాడు. ఇక రాథోడ్ మాత్రం రూట్ మార్చేస్తాడు. వెనకాల నుంచి గమనించిన మిస్సమ్మ, అదేంటండి ఎయిర్పోర్ట్ అటే అయితే ఈ రాథోడ్ ఏంటి ఇటు నుంచి తీసుకెళ్తున్నాడు అంటే, నాకు కూడా అదే అర్థం కావట్లేదు మిస్సమ్మ అంటాడు అమర్. ఏదైనా షార్ట్ కట్లో వెళ్తున్నాడు అంటారా అంటే, నాతో చెప్పకుండా రూట్ చేంజ్ చేయడంటారు అమర్. మరో పక్కన మనోహరి, ఏ రాథోడ్ నువ్వేంటి ఇటువైపు నుంచి తీసుకెళ్తున్నావు, నీకేమన్నా పిచ్చి పట్టిందా, అడిగినా సరే వినకుండా చెప్పకుండా అలా తీసుకెళ్తున్నావు అంటుంటే, ఇక ఎక్కడికి తీసుకెళ్తున్నావు రాథోడ్ అని పక్కన కూర్చుని రామ్మూర్తి కూడా అడుగుతూ ఉంటే ఎవరికి ఏం చెప్పడు రాథోడ్. ఏంటంటే చాలా ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నాడు రాథోడ్ అని చెప్పి వెనకాల మిస్సమ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెనకాల వస్తున్న ఆరు గుప్తాలు కూడా గమనించినాయి, ఇదేంటండి రాథోడ్ ఇంత ర్యాష్గా డ్రైవ్ చేయడం నేను ఎప్పుడు చూడలేదు, ఏదో జరుగుతుంది గుప్త గారు అని కంగారు పడుతుంది. ఏదో జరుగుతుంది అది మనం తెలుసుకోవాలంటుంది ఆరు. మరో పక్కన రాథోడ్ని గమనించిన రామూర్తి, రాథోడ్ నీకు అసలు ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు, ఎందుకు ఇలా తోలుతున్నావు నువ్వు కారుని అని అడుగుతూ ఉంటాడు. ఇక మరో పక్కన మిస్సమ్మ కాల్ చేస్తూ ఉంటుంది. రాథోడ్ కాల్ లిఫ్ట్ చేయడు. ఇక మనోహరమ్మ కూడా కంగారు పడుతూ రాథోడ్ రాథోడ్ అని గట్టిగా అరుస్తుంటే రాథోడ్ పలకకుండా ఉంటాడు. అమర్ మాత్రం మిస్సమ్మతో నువ్వు అయితే రాథోడ్ కాదు మనోహర్కి కాల్ చేయి అని చెప్పడంతో సరే అని కాల్ చేస్తూ ఉంటుంది మిస్సమ్మ. ఇక మిస్సమ్మ హలో రాథోడ్ ఏంటి కారు అటు తీసుకెళ్తున్నాడు అని బాగి అడగడంతో, ఏమో మిస్సమ్మ నాకేం అర్థం కావట్లేదు, ఎంత పిలిచినా ఉలకట్లేదు పలకట్లేదు అని కంగారు పడుతూ ఉండడంతో మనోహరి మీరేం కంగారు పడకండి నేను చూసుకుంటానంటాడు అమర్. రాథోడ్ అడిగేది నిన్నే అని చెప్పి మనోహరి గట్టిగా అడగడంతో ఇక రాథోడ్ వెనక్కి తిరుగుతూ ఏ అని చెప్పి గట్టిగా అనడంతో అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడతారు. ఇక రాథోడ్ని ఫాలో అవుతున్న అమరేంద్ర, పిల్లలు మిస్సమ్మ మీరేమి కంగారు పడకండి అని చెప్పి చాలా ఫాస్ట్గా డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు రాథోడ్ని ముందుకు వెళ్ళడం కోసం. ఇక అలా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుని వెళ్ళి రాథోడ్ కారు ముందు అమర్ కారు ఆపుతాడు. రాథోడ్ రాథోడ్ అని చెప్పి లేపుతూ ఉంటాడు. రాథోడ్ స్టీరింగ్ మీద పడి ఉంటాడు. ఇక ఒక్కసారిగా రాథోడ్ ఏ అని చెప్పి లేచి అమర్ పీక పట్టుకుంటాడు గట్టిగా. ఇక అలా పీక పట్టుకున్న రాథోడ్ వెనక్కి తోసేస్తూ ఉంటాడు అమరేందర్ని. రాథోడ్ ఎందుకు అలా చేస్తున్నావు అని చెప్పి అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. మిస్సమ్మ రాథోడ్ రాథోడ్ ఎందుకు అలా చేస్తున్నావు అని అరుస్తూ ఉంటారు. అయినా రాథోడ్ వినడు. ఇక అలా తీసుకెళ్లి అమరేందర్ని చెట్టు దగ్గర నుంచోబెట్టి గట్టిగా పీక నొక్కుతూ ఉంటే అది చూసిన ఆరు కంగారు పడుతూ, ఎందుకు గుప్త గారు రాథోడ్ ఇలా ప్రవర్తిస్తున్నాడు, అసలు ఏం జరిగింది అని అడగడంతో ఇక గుప్తా విధ్వంసం రాబోతుంది, గోరా వల్ల జరగబోయే విధ్వంసాన్ని వీక్షింపుము నువ్వు.
అని గోర చెప్పడంతో ఇక ఆరు కంగారు పడుతూ ఉంటుంది. మరో పక్కన రాథోడ్ అమరేంద్ర పీకని ఎప్పటికీ వదలకుండా అలాగే పట్టుకుని ఉంటాడు. అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక వెనకాల ఉన్న వాళ్ళందరినీ తోసేస్తూ ఉంటాడు. ఇక మొత్తానికి ఎలాగోలా విడిపించుకొని రాథోడ్ అని చెప్పి ఒక తోపు తోయడంతో వెనక్కి వెళ్ళి పడతాడు రాథోడ్. కొట్టబోయి రాథోడ్ని అమర్ ఆగిపోతాడు. ఎందుకులే అని మళ్ళీ మళ్ళీ పీక పట్టుకుంటాడు రాథోడ్. ఎందుకు రాథోడ్ ఇలా చేస్తున్నావు అని చెప్పి అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక ఇలా రాథోడ్కి అమరేంద్రకి మధ్య చిన్న సైజు యుద్ధమే జరుగుతూ ఉంటుంది. ఈలోపు వెనకాల నుంచి వస్తాడు గోర. గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటే పిల్లలు చూసి డాడ్ అని పిలవడంతో ఇక రాథోడ్ వచ్చి అందరినీ చూసి నవ్వుతూ ఒక చిన్న మంత్రం వేయడంతో రాథోడ్ కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. పక్కనే ఉన్న మిస్సమ్మ పిల్లలు రాథోడ్లే అని చెప్పి రాథోడ్ని కంగారు పడి లేపుతూ ఉంటారు. ఇక గోర నవ్వుతూ, ఏ అమరేంద్ర, నీ ఇంటి మనిషి రాథోడ్ ఏంటి ఇలా అయ్యాడా అని చెప్పి కంగారు పడుతున్నావా? దానికి కారణం నేనే అని నవ్వుతూ ఉంటాడు. ఇక ర- గోర, అయ్యా అమ్మ, నా పేరు గోర, మీ అందరికీ నమస్కారం అని ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఉంటాడు. గోర, ఇప్పటి వరకు నాకు మిమ్మల్ని నేరుగా కలిసే అవకాశం రాలేదు. నాకు కావాల్సింది నాకు కావాల్సింది మీ దగ్గర ఒకటి ఉంది, అది నాకు కనుక ఇచ్చేస్తే నేను నేరుగా వెళ్ళిపోతా అని చెప్పడంతో అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక గోర మాత్రం, నాకు కావాల్సిందేంటో మీకు అర్థం కాలేదనుకుంటా, ఇప్పుడు చెప్పనా నాకు కావాల్సిందేంటో? నాకు కావాల్సింది అస్థికలు అని చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. ఇక అస్థికలు అని చెప్పడంతో మిస్ అమ్మ అస్థికలను పట్టుకొని చాలా భయపడుతూ ఉంటుంది. అది చూస్తున్న ఆరు కూడా, గుప్త గారు నాకు ఘోరం చూస్తుంటే చాలా భయం వేస్తుంది, వీళ్ళని ఏం చేస్తారని, మీరు ఏదో ఒకటి చెయ్యండి ప్లీజ్ అని అంటుంటే, మనం ఏమీ చేయలేం బాలిక, వీక్షించుతూ ఉండుము అని చెప్పడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడుతుంటే ఘోర మాత్రం వీళ్ళని అస్థికలు అడుగుతూ ఉంటాడు.